Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం చూడబోతున్నాం Royal 4 seasons వాళ్ళ లేటెస్ట్ maggamwork blouses collection అండి. ఇవన్నీ కూడా readymade గా ఉండే maggamwork blouses అనమాట. హోల్సేల్గా చాలా చాలా తక్కువ ప్రైస్కి వస్తాయండి. వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ అనమాట. అండ్ ఈ షాప్ వచ్చేటప్పటికి హైదరాబాద్ మదీనా మార్కెట్లో ఉంటుంది. షాప్ అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా డిస్క్రిప్షన్లో ఉన్నాయండి. మీరు డైరెక్ట్ షాప్కి అయినా విజిట్ చేసేయచ్చు. విజిట్ చేయలేని వాళ్ళు మీరు స్క్రీన్ మీద స్క్రోల్ అయ్యే నెంబర్కి కాంటాక్ట్ చేసినా కూడా మీరు త్రూ ఆన్లైన్ తెప్పించుకోవచ్చండి. అలాగే రీటైల్గా ఎవరికైనా కావాలి అంటే మీకు WhatsApp group link డిస్క్రిప్షన్లో ఇచ్చానండి, మీరు గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. అండ్ ఇక్కడైతే కలెక్షన్ చాలా చాలా బాగుంటుందండి. ఈరోజు వీడియోలో కొన్ని శాంపిల్స్ అయితే షేర్ చేస్తున్నాము. కలెక్షన్ చాలా బాగుంది, వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇక కలెక్షన్ చూసేద్దాం.
Viewers, welcome to once again Royal Four Seasons. ఈ రోజు మేడం హోల్సేల్ వాళ్ళ కోసం కొత్త కొత్త మంచి రకాలు తీసుకువచ్చిన. మాది shop name Royal Four Season, Madina market లో, హైదరాబాద్ లో సునీత పక్కన గలీలో గాడ్ గిఫ్ట్ మార్కెట్ లో ఉంది మేడం. చూడండి, మా దగ్గర 220 రూపీస్ స్టార్టింగ్ ప్రైస్ ఉంది మేడం. చూడండి, ఇది అన్ని హోల్సేల్ ప్రైజెస్ ఉన్నాయి. రిటైల్ వాళ్ళకు కావాలి చెప్తే, రీసెలర్స్ కావాలి చెప్తే మాది కింద డిస్క్రిప్షన్ లో WhatsApp group link ఉంది, ఇందులో జాయిన్ చేయండి. రిటైల్ వాళ్ళ కోసం ఉన్నది. అండ్ ఇప్పుడు చూడండి మేడం, ఈ స్టార్టింగ్ లో ఇది చూడండి, చాలా సూపర్ ఐటమ్ తీసుకుని వచ్చిన. చూడండి మేడం, ఇది half hand blouse only wholesale rate లో ఇస్తున్నారు. చూడండి మేడం, మినిమం 10 10 పీసెస్ కంపల్సరీ తీసుకోవాలి. ఇది ఓన్లీ హోల్సేల్ ప్రైజెస్ ఉన్నది. 220 రూపీస్ పడుతుంది మాత్రం. చూడండి మేడం, 50 ప్లస్ కలర్స్ ఉన్నాయి మేడం ఇందులో. చూడండి, కలర్ డిజైన్స్ చాలా వస్తుంది మేడం. చూడండి, ఇందులో 220 రూపీస్ మాత్రం ఓన్లీ. చూడండి మేడం, ఓన్లీ హోల్సేల్ వాళ్ళ కోసం 220 రూపీస్. ఇది చూడండి madam, next item mirror work తీసుకువచ్చిన, చాలా సూపర్ ఉన్నాయి. హ్యాండ్స్ కి ఇలాంటి మిర్రర్ వర్క్ వస్తుంది. మిర్రర్ లో హ్యాండ్స్ ఉన్నాయి. బ్యాక్ కూడా చాలా సూపర్ వచ్చిన చూడండి, మంచి ఉన్నాయి. ఇది హోల్సేల్ ప్రైస్ మాత్రం ఓన్లీ 300 రూపీస్ పడుతుంది మేడం. చూడండి, చూడండి, ఓన్లీ 300 రూపీస్ మాత్రం ఓన్లీ. చూడండి, చాలా మంచి మంచి రకాలు ఉన్నాయి. కలర్స్ కూడా చాలా సూపర్ ఉన్నాయి. ఇందులో కూడా 25 కలర్స్ కూడా అవైలబుల్ ఉంటుంది మేడం. చూడండి, ఓన్లీ 300 రూపీస్. చూడండి మేడం, నెక్స్ట్ ఐటమ్ తీసుకువచ్చిన లైన్స్ లో ఉన్నాయి, చాలా సూపర్ ఉన్నాయి. లైట్ వెయిట్ వస్తుంది. బ్యాక్ కూడా చాలా సూపర్ ఉన్నాయి చూడండి. ఫ్రంట్ కూడా చాలా మంచి వర్క్ ఉన్నాయి. ఇలాంటివి ఇది హ్యాండ్స్ కి కర్దానా ప్లస్ మిర్రర్ వర్క్ వస్తుంది. ఇలాంటివి చూడండి, కట్ వర్క్ ఉన్నాయి. ఇది షాకింగ్ ప్రైస్ ఉంది మేడం. చూడండి, ఇది హోల్సేల్ రేట్ లో ఇస్తున్నారు, ఓన్లీ హోల్సేల్ ప్రైజెస్. చూడండి మేడం, మినిమం 5 5 పీస్ తీసుకోవాలి. ఇది ప్రైస్ మాత్రం జస్ట్ 450 రూపీస్ మాత్రం పడుతుంది మేడం. చూడండి, ఓన్లీ 450 రూపీస్. లూట్ లో తీసుకోండి. చూడండి, ఓన్లీ 450. చూడండి, ఇది చూడండి madam, next item full all over లో తీసుకువచ్చిన బ్యాక్ కూడా చాలా సూపర్ ఉన్నాయి. హ్యాండ్స్ కి ఫుల్ ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది. ఇలాంటి లట్కన్ ఉన్నాయి మేడం. ఇది మాది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది మేడం. ఇది కలకత్తా ఐటమ్ కాదు. చూడండి మేడం, కలకత్తా ఐటమ్ 550 ఇలాంటివి ఉన్నాయి. ఇది హైదరాబాద్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉన్నాయి. బ్యాక్ కూడా చాలా సూపర్ వస్తుంది. ఇది ప్రైస్ మాత్రం జస్ట్ 650 రూపీస్ పడుతుంది మేడం. చూడండి, మినిమం 5 పీస్ తీసుకోవాలి మేడం. చూడండి, ఇది ఓన్లీ హోల్సేల్ రేట్ చెప్తున్నారు మేడం. రిటైల్ వాళ్ళు కావాలి చెప్తే కింద డిస్క్రిప్షన్ లో WhatsApp group ఉన్నాయి, అందులో జాయిన్ చేయండి. రిటైల్ వాళ్ళ కోసం సపరేట్ రేట్ ఉంటుంది. చూడండి మేడం, జస్ట్ 650 రూపీస్ మాత్రం ఓన్లీ. చూడండి మేడం, ఓన్లీ.
ఇది నెక్స్ట్ ఐటమ్ చూడండి మేడం, పీకాక్ ప్లస్ లట్కన్ జుంజునా డిజైన్ తీసుకువచ్చిన చూడండి, చాలా బాగుంది. ఇది ఇలాంటి లట్కన్ వస్తుంది, రెండు పీకాక్ ఉన్నాయి చూడండి మేడం. హ్యాండ్స్ కి ఇలాంటి బార్డర్ ఉన్నాయి, చాలా సూపర్ ఉన్నాయి చూడండి మేడం, చాలా మంచిగా ఉన్నాయి. బ్యాక్ కూడా చాలా సూపర్ వస్తుంది ఇలాంటివి చూడండి. ఇది ఫ్రంట్ ఉన్నాయి, ఇందులో కూడా కలర్స్ చాలా ఉన్నాయి మేడం. ఇది ప్రైస్ మాత్రం జస్ట్ 650 రూపీస్ మాత్రం పడుతుంది మేడం. చూడండి, ఓన్లీ 650 రూపీస్ జస్ట్ హోల్సేల్ ఉన్నాయి మేడం. బుటిక్ వాళ్ళు తీసుకుంటే నీకు చాలా లాభం వస్తుంది చూడండి మేడం. ఆరామ్సే ఇది 1000 రూపాయలు 1200 సేల్ అవుతుంది మేడం. చూడండి, జస్ట్ 650 రూపీస్ మాత్రం only. Next design leaf design ఉంది మేడం చూడండి, చాలా సూపర్ ఉన్నాయి. ఇలాంటివి పెద్ద పెద్ద చడి వస్తుంది, లీఫ్ వస్తుంది చూడండి మేడం, చాలా సూపర్ ఉన్నాయి. లైట్ వెయిట్ లో కర్దానా వరకు ఉన్నాయి. బ్యాక్ కూడా చాలా బాగుంటుంది చూడండి మేడం. ఇది ఇలాంటి ఫ్రంట్ డిజైన్ ఉన్నాయి. ఇందులో కలర్స్ చాలా ఉన్నాయి మేడం చూడండి. ఇది ప్రైస్ మాత్రం హోల్సేల్ కోసం జస్ట్ 600 రూపీస్ పడుతుంది మేడం. చూడండి మేడం, ఇది ఇలా నువ్వు బోటిక్ లో ఇట్లా ఆర్డర్ చేసేస్తే వేరే వాళ్ళు 1200 1500 ఇలా తీసుకుంటాం. మన హోల్సేల్ లో జస్ట్ 600 రూపీస్ మినిమం 5 పీసెస్ తీసుకోవాలి మేడం. మొత్తం కలిపి 5000 కూడా తీసుకుంటే ఇస్తా మేడం. చూడండి, ఓన్లీ జస్ట్ హోల్సేల్ ప్రైస్ 600 రూపీస్. ఇంకొకటి నెక్స్ట్ చూడండి మేడం, సేమ్ దాంట్లో సిల్వర్ లో కూడా ఉన్నాయి మేడం. ఇది సిల్వర్ లో మార్కెట్ లో ఎక్కడ దొరుకుతాయి ఇక్కడ మాది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉన్నాయి, దానికోసం ఇది కూడా తయారు చేసిన చూడండి మేడం, జస్ట్ 600 రూపీస్. ఇందులో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మేడం చూడండి, చాలా సూపర్ ఉన్నాయి. ఓన్లీ 600 రూపీస్ మాత్రం చూడండి. వావ్ సూపర్ చూడండి. ఇంకా రిటైల్ వాళ్ళు కావాలి చెప్తే సపరేట్ మెసేజ్ చేయాలి. ఇది హోల్సేల్ రేటెడ్ ఉన్న రిటైల్ వాళ్ళకి కింద డిస్క్రిప్షన్ లో WhatsApp group ఇచ్చిన, అందులో జాయిన్ చేయండి. డైలీ డైలీ ఇందులో రిటైల్ కోసం కూడా అప్డేట్ చేస్తా. నెక్స్ట్ డిజైన్ చూడండి మేడం, చలి డిజైన్ ఉన్నాయి, చాలా సూపర్ ఉన్నాయి చూడండి మేడం. లైట్ వెయిట్ లో కడదానా వరకు ఉన్నాయి, మొత్తం పూసలు కడదానా ఉన్నాయి. ఇట్లాంటివి మీకు హ్యాంగింగ్ కూడా వస్తుంది. కింద లైన్స్ డిజైన్ ఉన్నాయి, చాలా సూపర్ ఉన్నాయి చూడండి. బ్యాక్ కూడా చాలా బాగుంది, హెవీ వస్తుంది. ఫ్రంట్ కూడా చాలా సూపర్ ఉన్నాయి. ఇది లెవెండర్ కలర్ ఉన్నాయి మేడం. మాత్రం లెవెన్ కలర్ లో అన్ని దాంట్లో స్టాక్ ఉంటుంది. ఇప్పుడు ఇది మార్కెట్ లో లెవెండర్ కలర్ చాలా షార్టేజ్ ఉన్నాయి చూడండి మేడం. అది హోల్సేల్ ఉంటే అన్ని నీకు లెవెండర్ లో 10 10 కూడా దొరుకుతుంది. ఇది చూడండి మేడం, ఇందులో కలర్స్ చాలా సూపర్ ఐటమ్ ఉన్నాయి మేడం. ఇది చడి డిజైన్ ఉన్నది. హోల్సేల్ ప్రైస్ మాత్రం జస్ట్ 700 రూపీస్ మాత్రం ఓన్లీ చూడండి మేడం, ఓన్లీ 700 రూపీస్ మాత్రం తీసుకోండి. నెక్స్ట్ ఐటమ్ చూడండి మేడం, నెట్టెడ్ లో తీసుకువచ్చినప్పుడు ఇది నెట్టెడ్ లో చాలా చాలా ట్రెడిషనల్ ఉంది మేడం. ఇది చూడండి మేడం, ఇండియాలో చాలా క్రేజ్ ఉంది ఇది నెట్ కి. ఇప్పుడు అన్ని కస్టమర్ నెట్టెడ్ కావాలి చెప్తున్నారు చూడండి, దానికోసం కొత్త తీసుకువచ్చిన చూడండి. ఇలాంటివి బ్యాక్ లో చాలా సూపర్ పాట్ నేకా బ్యాక్ వస్తుంది, లట్కన్ ఉన్నాయి ఇలాంటి, ప్లస్ మిర్రర్ కూడా ఉన్నాయి ఇందులో చూడండి, చాలా సూపర్ ఉన్నాయి. ఫ్రంట్ కూడా బాగుంటది. ఇది హ్యాండ్స్ కి నెట్ వస్తుంది మేడం చూడండి, చాలా సూపర్ ఉన్నాయి. ఇది ప్రైస్ మాత్రం హోల్సేల్ లో మేడం జస్ట్ 800 రూపీస్ పడుతుంది. మినిమం 5 పీస్ తీసుకోవాలి, లేకపోతే అన్ని కలిపి 5000 మాల్ తీసుకోవాలి మేడం. చూడండి, రిటైల్ కావాలో చెప్తే నీకు సపరేట్ గ్రూప్ ఉన్న రిటైల్ కి చూడండి మేడం. ఇది ప్రైస్ మాత్రం జస్ట్ 800 రూపీస్ పడుతుంది, హోల్సేల్ ప్రైస్ ఉంది. ఇంకొకటి నెక్స్ట్ రకాలు చూడండి మేడం, ఇది డబల్ లట్కన్ లో బ్యాక్ హెవీ తీసుకోవచ్చిన చూడండి, చాలా సూపర్ ఉన్నాయి. ఇలాంటివి బ్యాక్ చాలా సూపర్ హెవీ వస్తుంది, చాలా సూపర్ ఉన్నాయి. ఇలాంటివి డిఫరెంట్ కూడా చాలా బాగుంది. బ్యాక్ కి ఇలాంటివి నీకు లైన్స్ ప్లస్ ఇలాంటివి మ్యాంగోస్ వస్తుంది చూడండి మేడం. ఇప్పుడు మ్యాంగోస్ సీజన్ ఉన్నాయి, తీసుకోండి. చూడండి, ఇలాంటివి వర్క్ ఉన్నాయి, కట్ వర్క్ ఉన్నాయి మొత్తం. ఇది చూడండి మేడం, డబల్ లట్కన్ ఉన్నాయి. ఇందులో కూడా మ్యాంగో వస్తుంది, చాలా సూపర్ ఉన్నాయి. ఇది ప్రైస్ మాత్రం హోల్సేల్ లో జస్ట్ నీకు 850 రూపీస్ పడుతుంది. ఇందులో కూడా కలర్స్ చాలా ఉన్నాయి మేడం. ఇందులో 25+ కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు ఎగ్జాంపుల్ కోసం కొన్ని కొన్ని చూపిస్తున్నారు. మా దగ్గర అన్ని pastel colours, English colours, Urdu colours అన్ని దొరుకుతుంది మేడం. చూడండి, చాలా మంచి మంచి కలర్, మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. జస్ట్ హోల్సేల్ ప్రైస్ 850 రూపీస్ మాత్రం ఓన్లీ మేడం. నెక్స్ట్ డిజైన్ తీసుకువచ్చిన చాలా సూపర్ ఉన్నాయి చూడండి మేడం, చాలా బాగుంది. ఇది వి డిజైన్ ఉన్నాయి మేడం. ఇప్పుడు ఇది చాలా ట్రెడిషనల్ లో ఉన్నాయి మేడం. పింట్రెస్ట్ లో, ఇన్స్టాలో అన్ని సెలబ్రిటీ కూడా ఇది తీసుకున్నా మేడం. చూడండి, ఇట్లాంటివి మొత్తం మీకు కర్దానా వర్క్ ప్లస్ ఇలాంటివి వి డిజైన్ ఉన్నాయి చూడండి. నెట్ వస్తుంది, ఇది థ్రెడ్ వర్క్ ఉన్నాయి. ఫ్రంట్ కూడా చాలా మంచిగా ఉంటుంది, బ్యాక్ కూడా చాలా సూపర్ బాగుంది మేడం. చూడండి, ఇందులో కూడా 40+ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మేడం. చూడండి, ఇప్పుడు కొన్ని చూపిస్తున్నారు. ఇది ప్రైస్ మాత్రం జస్ట్ హోల్సేల్ లో 950 రూపీస్ మాత్రం పడుతుంది మేడం. చూడండి, చాలా మంచి colour, English colours, Urdu colours అన్ని ఉన్నాయి మేడం. చూడండి, ఆరెంజ్, పింక్, గ్రీన్, రెడ్ అన్ని కలర్ దొరుకుతుంది మేడం. చూడండి, వావ్, చూడండి మేడం, చూడండి చాలా సూపర్ ఉన్నాయి మేడం. చూడండి, చాలా మంచి మంచి రకాలు ఉన్నాయి. మీ ఫ్రెండ్స్ వాళ్ళకి, మీ ఫ్రెండ్స్ వాళ్ళు హోల్సేల్ అమ్ముతా చెప్తే వాళ్ళకి ఇది వీడియో షేర్ చేయండి. హోల్సేల్ కోసం చెప్తే చాలా మంచి ఉన్నాయి ఇది వీడియో చూడండి మేడం, చాలా లాభం వస్తుంది హోల్సేల్ వాళ్ళకి. చూడండి, జస్ట్ 950 రూపీస్ మాత్రం ఓన్లీ. ఐటమ్ తీసుకువచ్చిన బటర్ఫ్లై లో చాలా సూపర్ ఉంది మేడం. చూడండి, ఇలాంటి ఇది మొత్తం మీకు బటర్ఫ్లై వస్తుంది. ఇది అమెజాన్ జంగల్ కి బటర్ఫ్లై ఉన్నాయి మేడం, ఇండియాకి బటర్ఫ్లై కాదు. ఇది చూడండి, చాలా సూపర్ ఉంది. ఇలాంటి ఇది లట్కన్ కూడా వస్తుంది, చాలా మంచి ఉన్నాయి చూడండి మేడం. బ్యాక్ కూడా చాలా బాగుంది చూడండి, బ్యాక్ లో కూడా బటర్ఫ్లై ఉన్నాయి చూడండి, హ్యాండ్ కూడా బాగుంది. ఇది ప్రైస్ మాత్రం జస్ట్ మేడం మీకు 950 రూపీస్ పడుతుంది హోల్సేల్ లో. చూడండి మేడం, మినిమం 5 పీసెస్ తీసుకోవాలి. చూడండి మేడం, జస్ట్ 950 రూపీస్ మాత్రం. ఈ బూటిక్ లో తీసుకుంటే 3,500, 4,000 ఇట్లా తీసుకుందాం. మా దగ్గర హోల్సేల్ లో ఉన్నాయి. బూటిక్ వాళ్ళు తీసుకుంటే అమ్మితే బూటిక్ వాళ్ళకి లాభం వస్తుంది మేడం. చూడండి, ఇంకా నీకు డిజైన్స్ కావాలో చెప్తే ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. నువ్వు వాట్సాప్ లో నాకు మెసేజ్ చేస్తే ఇంకా నీకు కలర్ డిజైన్స్ చూపిస్తా. ఇంకా నీకు రిటైల్ వాళ్ళు ఉన్నాయి కావాలో చెప్తే కింద డిస్క్రిప్షన్ లో గ్రూప్ లింక్ ఉంది, దాంట్లో జాయిన్ చేయండి. రిటైల్ వాళ్ళ కోసం సపరేట్ గా ఉన్నాయి. ఓకే, ఇది ఛానల్ కి లైక్ చేయి, షేర్ చేయి. Thank you, thanks for watching Royal Four Seasons.